హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు జీవన మాధుర్యం కథనం గురించి తెలుసుకుందాం. వకుల సంవత్సరం తర్వాత ఆ ఇంట్లో అడుగుపెట్టింది. అది తన ఇల్లే అయినప్పటికీ ఆమెకంతా కొత్తగా కనిపించసాగింది. పరిసరాలు, ఇల్లు, ఇంటి లోపల గదులు, గదుల్లో వస్తువులు అన్నీ తనని ఆప్యాయంగా పలకరిస్తున్నట్లుగా అనిపించసాగాయి. వకుల వచ్చిందని కబురు తెలిసి వీధిలో వాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళు పరామర్శించడానికి వచ్చారు. ఎంత చక్కగా ఉండేదానివి, ఎలా అయిపోయావే తల్లి, పోనీలే బతికి బట్టే పట్టావు, అదే చాలు ఓ ఆవిడ నిట్టూర్చింది. అమ్మాయి, నీకు ఇంకా భూమి మీద నూకలున్నాయి, నువ్వు తిరిగి వస్తావని, మమ్మల్ని అందరినీ ఇలా చూస్తావని అనుకోలేదు మరొక ఆమె అంది. అవేమి పరామర్శలో ఓదార్పులో వకులకు అంతుపట్టడం లేదు. అయినా రొమ్ములో గడ్డలు ముందుగానే తెలుస్తాయి కదా, మీకు మీరుగా ఎప్పుడు పరీక్షించుకోలేదా? ఇంతవరకు ఎందుకు నిర్లక్ష్యం చేశారు? ఎదురింటి టీచర్ అడిగింది. నిర్లక్ష్యమో ఏమో, తల్లిననే మాటే కానీ కనీసం నాతోనైనా చెప్పలేదు. సిగ్గో బిడియమో తెలీదు. ఇదేం విడ్డూరమో, అందుకే ఇంత దాకా తెచ్చుకుంది తల్లి సనుక్కుమంది. శారీరక బాధలు చెప్పుకోవడానికి సిగ్గు అయితే ఎలాగమ్మా, ముదిరిపోయి ప్రాణం మీదకు రాదు అనునయంగా అంది మరొక ఆమె. వాళ్ళంతా ఎవరికి తోచింది వాళ్ళు మాట్లాడుతూ తాము విన్నవి కన్నవి చిలువలు పలువలు చేసి చెప్పసాగారు. అనకూడనివి అనవలసినవి అనే విచక్షణ లేకుండా ఏదేదో మాట్లాడసాగారు. వకుల మౌనంగా వినసాగింది. పది నిమిషాలు గడిచాయి. వెళ్ళిపోయారు వాళ్ళు. వంట చేసేస్తానే తల్లి, కాస్త ఎంగిలి పడదు గాని ఇంటి తిండి తిని ఎన్నాళ్ళైందో కదా అంటూ అమ్మ వంటింట్లోకి వడివడిగా నడిచి వెళ్ళిపోవడంతో ఆ గదిలో ఒకతే ఒంటరిగా మిగిలిపోయింది వకుల. ఆమె లేచి డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర నడిచి అద్దంలో తనని తాను పరిశీలనగా చూసుకుంది. జుట్టు లేకపోవడం వల్ల బోడిగుండుపై చర్మం నున్నగా కనిపిస్తుంది. అక్కడక్కడ దూరంగా ఒకటి అర వెంట్రుకలు మొలుస్తున్నాయి. కళ్ళ క్రింద నల్లటి చారలు, మొహమంతా పీక్కుపోయినట్లుగా కళాకాంతులు లేకుండా ఉంది. వకుల చూపు మరింత కిందకు దిగి తన వక్షభాగాన్ని పరిశీలనగా చూసుకోసాగింది. పైటలో నుంచి ఒకవైపు మాత్రమే ఎత్తుగా స్త్రీతత్వం కనిపిస్తోంది. రెండో వైపు మగాళ్ళ ఛాతీలా చూడడానికి ఉబ్బెట్టుగా అందవికారంగా కనిపించసాగింది. ఆమె మనసంతా కకావికలమైపోయింది. హృదయం బాధగా మూలిగింది. ఎందుకో ఆ క్షణం ఆమె భర్త గుర్తొచ్చాడు. మొదటి రాత్రి శోభనం ఆనాటి ఆ రాత్రి తను తన భర్త ముచ్చటించుకున్న మాటలు గుర్తుకు రాసాగాయి. నాలో ఏం చూసి ఇష్టపడ్డారు? అడిగింది తను. నిజంగా చెప్పనా, అబద్ధం చెప్పనా? కొంటెగా చూస్తూ అన్నాడతను. నిజమే చెప్పండి. ఇదిగో వీటిని చూసే ఇష్టపడ్డాను. ఛీ, ఏమిటి పోకిరి వేషాలు? నిండుగా పైట కప్పుకుంది తాను. నిజమే వకులా, నువ్వు అపార్థం చేసుకోకు. ఎందుకో తెలియదు కానీ అవంటే నాకు చాలా చాలా ఇష్టం. నేను ఆఖరి సంతానం కావడం వల్ల మా అమ్మ దగ్గర ఏడెనిమిదేళ్ళు వచ్చేదాకా పాలు తాగేవాడినట.
మాన్పించడానికి మా అమ్మ విశ్వప్రయత్నాలు చేసేదట. అమ్మ ఎక్కడైనా కూర్చుంటే చాలు వెళ్ళి వెంటనే ఒళ్ళో వాలిపోయేవాడినట. అందుకనో ఏమో తెలియదు కానీ అవంటే నాకు చాలా చాలా ఇష్టం వకులా. అతడు చెప్పటంలో నిజాయితీ ధ్వనించింది. అయితే మీరు అమ్మ కూచి అన్నమాట. కొంపదీసి నేను ఎక్కడ కూర్చుంటే అక్కడ వచ్చి నా ఒడిలో కానీ వాలిపోతారా ఏమిటి, మీ అమ్మను వేధించినట్లు? అడిగింది తను చిరునవ్వు చిందిస్తూ. వేధింపులు ఎలాగూ తప్పవు కానీ కాకపోతే నువ్వు భయపడినంతగా ఉండవులే. గది నాలుగు గోడల మధ్యే పరిమితం భరోసా ఇచ్చాడు అతను. ఆ అద్దం ముందు వకుల ఇహలోకంలోకి వచ్చింది. అయినా సరే భర్తకు సంబంధించిన ఆలోచనలు ఆమెను వదిలిపెట్టడం లేదు. ఆ తొలి రోజుల్లో చీకటైతే చాలు అలమటించిపోయేవాడు తన భర్త. పసిపిల్లాడిలా మొహం అక్కడ దాచుకునేవాడు. వకులా ఇలాగే ఉంటే నాకెంత నిశ్చింతో తెలుసా? హాయిగా ఉంటుంది. ఆఫీసు, ఇల్లు, బయట ప్రపంచం ఇలాంటివేవీ నాకు గుర్తుకురావు. చాలా ప్రశాంతంగా ఉంటుంది. భార్య కౌగిలి భర్తకు సేద తీర్చే వరం. సృష్టిలో స్త్రీ అన్నదే లేకపోతే మగవాడికి మానసిక పరిస్థితి ఎలా ఉండేదో. మగవాళ్ళు ఆనందానికి కారణమైన మగువ సన్నిధి పురుషులు పాలిట పెన్నిధి. ఆ లాలన ఓ కమ్మని మధుర భావన అంటూ అతడు తనలోకి మరింత ఒదిగిపోతూ ఉంటే తనకు చక్కిలిగింతలు కలిగేవి. అంతేకాదు, అతడి ప్రవర్తనకి అడపాదడపా చిరాకు పడుతూ ఉండేది కూడా. అదేమి చిత్రమో గాని ఇవి చలికాలంలో వెచ్చదనాన్ని, వేసవిలో చల్లదనాన్ని కలిగి ఉంటాయి వకులా అని అతడు అన్నప్పుడు గుర్రుగా చూసేది తను. ఆనక అతని చిలిపి చేష్టలకు తనలో తానే నవ్వుకునేది. మరి అలాంటి భర్త, అటువంటి భర్త జంట బాసిన పక్షిలా ఉన్న ఒంటరి వక్షోజాన్ని చూస్తే ఎలా స్పందిస్తాడు? అతడిలో స్పందనలు అన్నవి కలుగుతాయా ఏమో అనుమానమే. లేదా తను అందవికార శరీర ఎత్తుల్ని చూసి దూరంగా జరిగిపోతాడా? ఏమవుతుందో ఏమో. ఆ దిశగా సాగే వకుల ఆలోచనలను ఆమెకే దిగులు పుట్టించసాగాయి. ఎలా ఉండేది తను? గుండ్రని మొహం, తాచుపాటి లాంటి జడ, ఎత్తైన చుణుకు కట్టుతో, సన్నని నడుముతో నాజూకుగా ఉండేది. చక్కనైన చీరకట్టుతో బాపుగారి హీరోయిన్లా ఉండేది తను. చూసేవాళ్ళు మళ్ళీ మళ్ళీ చూడాలనిపించే అందంతో ఉండేది. చీర వల్ల వకులకి అందం రాలేదు, ఆమె కట్టిన తీరు వల్లే చీరకు అందం వచ్చింది అని తన తోటి వాళ్ళంతా అనేవారు. అలాంటిది ఈ మాయదారి మహమ్మారి రోగం వచ్చి తన అందాన్ని, ఆరోగ్యాన్ని ఎత్తుకుపోయింది. నొప్పి లేని గడ్డలు రొమ్ములో ఉన్నట్లు గమనించినా ఎందుకనో ఏ లేడీ డాక్టర్ని కానీ మరెవరిని కానీ చూపించడం ఇష్టం లేక, ఎవరికీ చెప్పుకోలేక అశ్రద్ధ చేసింది. సంవత్సరాలు గడుస్తున్న కొలద్దీ గడ్డలు కూడా పెరగసాగాయి. ఓ రోజున గడ్డ పగిలిపోయింది. ఒకటే బ్లీడింగ్. ఓ రకమైన దుర్వాసనతో చీము నెత్తురు ధారాపాతంగా కారసాగింది. అప్పుడు ఆశ్రయించాల్సి వచ్చింది హాస్పిటల్ని. బ్లడ్ టెస్టులు, బయాప్సీ లాంటి టెస్టులు కాకుండా బోన్ స్కానింగ్ లాంటి పరీక్షలు కూడా చేశారు. చివరకు రొమ్ము క్యాన్సర్గా నిర్ధారించారు. క్యాన్సర్ సోకిన వక్షోజాన్ని అర్జెంటుగా తొలగించేయాలి, ఆ తర్వాత ట్రీట్మెంట్ స్టార్ట్ చేయాలి డాక్టర్లు చెప్పారు. ఈ రకమైన వ్యాధులకు తమిళనాడులో ఒక మిషనరీ హాస్పిటల్లో ట్రీట్మెంట్ బాగా చేస్తారని సన్నిహితులు చెప్పటంతో హుటాహుటిన అక్కడకు ప్రయాణమయ్యాడు. డబ్బు నీళ్ళలా ఖర్చు అవుతుండేది. మొదట శస్త్రచికిత్స జరిగింది. అది మానటానికి ఇంచుమించుగా రెండు నెలలు సమయం పట్టింది. ఆ తర్వాత కీమోథెరపీ చికిత్స ప్రారంభించారు. అందులో భాగంగా మూడు వారాలకు ఒకసారి కీమో ఇంజక్షన్ల ద్వారా ఇచ్చేవారు. ఆ రోజు బాగానే ఉండేది. ఇంజక్షన్ ప్రభావంతో ఆ మరుసటి రోజు నరకం కనిపించేది. కడుపులో విపరీతమైన మంట, అరిపాదాలు అరచేతులు నుండే కాదు శరీరం నుండి ఆవిర్లు బయటికి ఉబుకుతున్నట్లు ఉండేవి. త్రేనుపు వస్తే ఇంజక్షన్లు తాలూకా మందు వాసన ఒళ్ళంతా పనిచేస్తూ వాంతి వస్తున్నట్లు ఉండేది. తల దువ్వుతుంటే చాలు ఉండలు ఉండలుగా జుట్టు దువ్వెనతో పాటు వచ్చేస్తూ ఉండేది. ఇటువంటి ఇంజక్షన్ పది దాకా తను భరించవలసి వచ్చింది. అవి అయిపోయాక నెల రోజులు విశ్రాంతి తర్వాత రేడియేషన్ థెరపీ స్టార్ట్ చేశారు. శరీరంలోనికి కాంతి ద్వారా రేడియేషన్ పంపించేవారు. ఈ చికిత్స యాభై రోజుల పాటు జరిగింది. చర్మం నల్లబడి కళ్ళు లోతుకుపోయి కళ్ళ కింద నల్లటి చారలతో చూస్తూ ఉండగానే తన రూపం మారిపోయింది. అందమైన నాజూకుతనం అంతా అనాకారిగా మారిపోయింది. వకులా, నువ్వేమీ దిగులు పడకు. నీకు తెలుసా, ఆడవాళ్ళకి వచ్చే అనేకనేక క్యాన్సర్ వ్యాధులన్నింటిలోనూ బ్రెస్ట్ క్యాన్సరే ప్రమాదకరం కానిది. దీని బారిన పడిన వారు చికిత్స అనంతరం కూడా సంవత్సరాలు జీవనం సాగిస్తున్న సందర్భాలు ఉన్నాయి. నువ్వేదో రకరకాలుగా ఊహించేసుకుంటూ మనోవ్యధ చెందకు. ఎందుకంటే సగం రోగాన్ని మందులు తగ్గిస్తే ధైర్యం మిగతా రోగాన్ని పూర్తిగా నయం చేస్తుంది. అందుకే అధైర్యపడకుండా మనోధైర్యంతో ఉండు. ఊడిపోయిన జుట్టు కూడా ఆరు నెలల్లో మళ్ళీ వచ్చేస్తుందని డాక్టర్స్ చెప్పారు. ఈ సంవత్సర కాలంగా ఇలాంటి ఓదార్పు మాటలు భర్త నోటి వెంట వినబడుతూనే ఉన్నాయి. తను క్యాన్సర్కి గురి కాబడిందని తెలిసిన తొలి దినాల్లో పొంతనలేని ఆలోచనతో వ్యధ చెందేది. తన జీవితమంతా అయిపోయిందని, తన కథకు భగవంతుడు ఈ విధంగా ముగింపు వ్రాశాడని వ్యాకులత పడుతుండేది. తను ఏ జన్మలోనో పాపం చేసింది, అందుకే భగవంతుడు తనని ఈ విధంగా శిక్షించాడు అనుకునేది తరచూ. మనసులో భావాన్ని ఇట్టే గ్రహించేసేవాడు తన భర్త. నువ్వు అలా అనుకోవడంలో అర్థం లేదు వకులా. దేవుళ్ళని దర్శించిన రామకృష్ణ పరమహంస, రమణ మహర్షి లాంటి వారు సైతం రోగాలతో బాధలు పడుతూ పీడింపబడిన వారే. ఎవరికీ ఎటువంటి అపకారం తలపెట్టని సున్నిత మనస్కులు వారు. అటువంటి మహాత్ములు కూడా రోగాల బారిన పడక తప్పింది కాదు. మరి వాళ్ళు ఏ పాపం చేశారంటావు? రోగం శారీరక ధర్మం. పాపపుణ్యాలతో పని లేకుండా ఎప్పుడో ఒకప్పుడు మనిషి అన్న వాడిని కబలించకపోదు. నువ్వు ఇలాంటి ఆలోచనలు మనసులో నుంచి తీసేయి, చక్కగా విడమర్చి చెప్పాడు తన భర్త. అతడిలో గొప్పతనం అదే, గోరంత మాటలతో కొండంత ధైర్యాన్ని నూరిపోస్తాడు.
ఆ స్థితి నుండి తను బయటపడగలిగింది అంటే అందుకు ప్రధాన కారణం తన భర్తే. ఒకవైపు ఆర్థికపరమైన భారం, సవ్యంగా సాగి పోయే తన జీవితంలో ఇలాంటి అపశృతి సంభవించిందనే మానసిక వేదన ఒకవైపు, మరోవైపు అటూ ఇటూ తిరగడం లాంటి శారీరక కష్టం. ఇన్ని అవస్థలు పడుతున్నా సరే అతడిలో విసుగు అన్నది కనిపించేది కాదు. ఓపికగా వ్యవహరిస్తూ తనని ఓదార్చేవాడు. తన పట్ల సన్నిహితంగా అత్యంత ప్రేమతో మెలిగేవాడు. వికారంగా ఉండడం వల్ల తను ఏమీ తినలేని పరిస్థితుల్లో కూడా బుజ్జగించి లాలించి మందలించి ఏదో ఒకటి తనతో తినిపించేవాడు. నిజంగా తన విషయంలో తన భర్త చేసిన సేవ అమోఘమైనది, అద్భుతమైనది. ఈరోజు తను ఇలా ఉండగలిగింది అంటే అది తన భర్త వల్లనే. అమ్మా వకులా, వంటైంది, కాస్త ఎంగిలి పడుదువుగాని లేచిరా తల్లి. అమ్మ పిలుపుతో ఆలోచనల నుండి తేరుకుంది వకుల. హాస్పిటల్స్, బ్లడ్ టెస్టులు, ఆపరేషన్ థియేటర్, మందులు కళ్ళ ముందర ఇంకా మెదులుతూనే ఉన్నాయి. భయంకరమైన అభూత కాలమంతా గడిచిపోయింది. గడిచిన ఆ కాలాన్నంతటినీ నెమరు వేసుకుంటే తనేనా ఇన్ని అవస్థలు పడింది అనిపిస్తుంటూ ఉంది. వకుల లేచి మెల్లగా వంటింట్లోకి నడిచింది. అమ్మ చేతి వంట, ఆ గుమగుమలు, ఆ రుచితో జిహ్వ మేల్కొన్నట్లు అయింది. ఇటువంటి వంట తిని ఎన్నాళ్ళయిందో కదా అనుకుంటూ తృప్తిగా భోజనం ముగించింది. ఆనక వాకిట్లోకి వచ్చి వీధి చివర వరకు చూసింది. పిల్లలిద్దరినీ స్కూల్ నుండి తీసుకురావటానికని భర్త వెళ్ళాడు. పిల్లలతో పాటు అతను వస్తున్నాడేమోనని ఆశగా చూసింది. ఆమెని నిరాశకు గురిచేస్తూ వీధి నిర్మానుష్యంగా కనిపించసాగింది. ఏమిటమ్మా ఎదురు చూస్తున్నావు? పిల్లల గురించా? అమ్మ అడిగింది వెనకగా వచ్చి. అవును, వాళ్ళని తీసుకుని మీ అల్లుడు గారు వస్తున్నారేమోనని చూస్తున్నాను. వస్తే ఎక్కడికి పోతారు? తిన్నగా ఇంటికి రారా ఏమిటి? నువ్వు లోపలికి పోయి కాసేపు విశ్రాంతి తీసుకో, కాస్త నడుము వాల్చు అమ్మ చెప్పడంతో తన గదిలోకి వెళ్ళిపోయింది వకుల. మళ్ళీ ఆలోచనల పరంపర. మనిషి దేనినైతే ఇష్టంగా భావిస్తాడో కాలక్రమంలో దానికే దూరం అవుతాడట. తన నిండైన చున్నుకట్టును చూసి భర్త పొంగిపోయేవాడు, కోరికతో అలమటించిపోయేవాడు. అక్కడ ముఖం దాచుకొని చిన్న పిల్లాడికి మళ్ళీ ఒదిగిపోయేవాడు. అటువంటి తన అందమైన శరీర సౌష్ఠవం చిన్నబోయింది. ఈరోజేమో ఒంటరైపోయి తన స్వరూపాన్నే మార్చేసింది. ఇందాక తనని పరామర్శించడానికి వచ్చిన వాళ్ళలో ఒక ఆమె అన్నది, తనలాంటి సమస్య వేరే ఎవరికో వస్తే ఆపరేషన్ అనంతరం భర్త ఆమెని వదిలేశారట. అంతకంటే దుర్భరమైన పరిస్థితి మరొకటి ఉంటుందా? రోగం శరీరాన్ని బాధిస్తున్న తరుణంలో ఓదార్చవలసిన భర్తే ఇలాంటి దుశ్చర్యకు పాల్పడితే ఆ భార్య మానసికంగా ఎంతగా కృషించిపోతుందో కదా. అటువంటి స్థితి నుండి తిరిగి కోలుకోగలగారా?
ఎవరైనా తన భర్త అలాంటి వాడు కాదు. అంత మూర్ఖంగా మనసులేని మనిషిగా ప్రవర్తించే రకం కాదు. కాకపోతే శృంగారపరంగా కాసింత అసంతృప్తికి ఎక్కడ లోనవుతాడోనన్న సంశయం, ఈ కారణంగా అతన్ని సుఖపెట్టలేకపోతానేమోననే ఆవేదన, అంతకు తప్ప అతని పట్ల తన మనసులో ఎటువంటి అపనమ్మకమూ లేదు. పొంతన లేని ఆలోచనలతో క్రమంగా నిద్రలోకి జారిపోయింది వకుల. మమ్మీ అంటూ పిల్లలు పిలవడంతో హఠాత్తుగా మెలకువ వచ్చింది. ఎప్పుడొచ్చారో పిల్లలిద్దరూ తన మంచం మీదే కూర్చుని తన వైపు తదేకంగా చూస్తున్నారు. ఆ చూపులో ఏమిటి మమ్మీ ఇలా అయిపోయావు అన్న భావం ప్రస్ఫుటమవుతుంది. పక్కనే భర్త కూర్చుని ఉన్నాడు. వకుల లేచి పిల్లలను దగ్గరకు తీసుకుని ముద్దులాడింది. తను ఇలా చేరి పిల్లలను చూసుకుంటానని అనుకోలేదు. తన క్యాన్సర్ రోగంతో కుటుంబం అంతా అతలాకుతలమైపోతుందని, పిల్లలు అనాథలైపోతారని ఊహించుకుంటూ వ్యధాభరితురాలయ్యేది. ఇప్పుడు ఇలా పిల్లల్ని అక్కున చేర్చుకునేసరికి ఆమె నవయవాలు అశ్రుపూరితాలయ్యాయి. ఆనందబాష్పాలు రాలాయి. ఆ రాత్రి తన అంతరంగాలలో అలజడులకు సమాధానం చెప్పడం కోసం అన్నట్లు చీకట్లు కమ్ముకుంటున్నాయి. పిల్లలిద్దరూ అమ్మమ్మ దగ్గర నిద్రపోయారు. నేను అక్కడ పడుకుంటాను, మీరు ఇక్కడ పడుకోండి ఆ గదిలో ఉన్న భర్తతో న్యూనతాభావంగా చెప్పింది వకుల. అతడు భార్య వైపు తీక్షణంగా చూశాడు. చూడు వకుల, నువ్వు అంటరాని దానివో అంటువ్యాధుల దానివో కావు. నీకు తెలుసా, ఆఖరి రోజుల్లో మా అమ్మ టీబీకి లోనైన నానా అవస్థలు పడుతూ ఉండేది. డాక్టర్లు సైతం మమ్మల్ని ఆమె వద్దకు వెళ్ళనిచ్చేవారు కాదు. అయినప్పటికీ అమ్మతో సన్నిహితంగా ఉంటూ అమ్మ చెంతనే ఉండేవాడిని. అలా మెలగడంలో నాకు స్వాంతన కలిగింది. అటువంటి అంటువ్యాధినే లక్ష్య పెట్టలేదు నేను. మన ఇద్దరం ఒక మంచం మీద పడుకుంటున్నామంతే. వకులను ఆప్యాయంగా కౌగిలించుకున్నాడు అతడు. ఏమండి, నేను ఒకటి అడిగేదా? సంశయిస్తూ అడిగింది వకుల. ఏమిటో అడుగు. నాలో లోపం మీకు ఏమీ అనిపించలేదా? భార్య అమాయకత్వానికి అతడు చిన్నగా నవ్వాడు. వకులా, నువ్వు ఏదేదో ఆలోచిస్తూ మనసు పాడు చేసుకోకు. యవ్వన తొలిదినాలలో శరీరాకృతులు ఆకర్షిస్తాయేమో గాని కాలం గడిచే కొలది భార్యాభర్తల మధ్య పెరుగుతున్న ఆప్యాయత అనురాగాలతో శరీరాకృతులు పోటీ పడలేవు. అనుబంధాలు పెరుగుతున్న కొలది అందాలు తగ్గుతూ ఉంటాయి. అయినా భార్యాభర్తల బంధం పటిష్టంగానే ఉంటుంది. నీ పట్ల నాకు ఎలాంటి ఏహ్యభావం లేదు వకులా. అటువంటిది ఎప్పటికీ రాదు కూడా. నువ్వు నిశ్చింతగా ఉండు. నీలో అర్ధనారీశ్వరం కూడా నాకు ఆరాధన భావంతోనే కనిపిస్తుంది. నుదుట మీద ఆర్తిగా చుంబిస్తూ ఆమెను మరింత గాఢంగా హత్తుకున్నాడు. వకుల ఆనందభరితురాలైంది. మొత్తానికి తన అపోహలన్నీ అంతరించిపోయి భర్త ప్రేమ జీవితాంతం తన వెంటే ఉంటుందన్న భరోసాతో ఉప్పొంగిపోయింది.
మనసు ఈ ఆరోగ్యకరమైన వాతావరణంలో తనకి ఇంకా ఇంకా బ్రతకాలనిపిస్తుంది. ఈ ఆప్యాయత అనురాగాల మధ్య తను మరింత కాలం బ్రతుకుతుంది కూడా. భర్త కౌగిలిలో గువ్వలా ఒదిగిపోయింది వకుల. హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే please like and subscribe friends.